Team India captain Virat Kohli అంతర్జాతీయ క్రికెట్లో ఎలాంటి బౌలర్ బౌలింగ్ వేసినా పరుగులు చేస్తూనే ఉంటాడు. అది టెస్ట్ అయినా, వన్డే అయినా, టీ ట్వంటీ అయినా, ఇలా ఫార్మాట్ ఏదైనా పరుగుల వరద పారాల్సిందే. వీటితో పాటు కోహ్లీ ఐపీఎల్లో కూడా చెలరేగిపోతున్నాడు. ఈ క్రమంలో ఐపీఎల్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ పై కూడా Virat Kohli రికార్డు మెరుగ్గానే ఉంది. Virat Kohli ఢిల్లీ క్యాపిటల్స్ పై ఇప్పటి వరకు పంతొమ్మిది మ్యాచ్లాడాడు. పద్దెనిమిది మ్యాచ్ల్లో బరిలో దిగగా అరవై తొమ్మిది పాయింట్ పంతొమ్మిది సగటుతో ఏడు వందల అరవై ఒక్క పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిదిగా ఉంది. ఇక ఢిల్లీపై ఎనిమిది అర్ధ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ తొంభై తొమ్మిది. ఈ గణాంకాలు చూస్తే ఢిల్లీపై కోహ్లీ రికార్డు చాలా బాగుంది. శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ ఓ అరుదైన రికార్డ్ని తన ఖాతాలో వేసుకున్నాడు. టీ ట్వంటీల్లో అత్యంత వేగంగా ఎనిమిది వేల పరుగులు సాధించిన భారత క్రికెటర్గా కోహ్లీ రికార్డు నెలకొల్పాడు. రెండు వందల నలభై మూడు ఇన్నింగ్స్లో కోహ్లీ టీ ట్వంటీల్లో ఎనిమిది వేల పరుగుల్ని పూర్తి చేశాడు. సురేష్ రైనా రెండు వందల ఎనభై నాలుగు ఇన్నింగ్స్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఇక ఇవాల్టి మ్యాచ్ విషయానికి వస్తే ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిదిలో భాగంగా బెంగుళూరు చిన్నస్వామి స్టేడియంలో Royal Challengers Bengaluru Delhi Capitals మధ్య మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ ముగిసింది. rcb ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట నలభై తొమ్మిది పరుగులు చేసింది. కోహ్లీ అరవై ఒక్క బంతుల్లో నలభై ఒక్క పరుగులు చేసి రబాడా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక టాస్ గెలిచిన ఢిల్లీ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఇక సెకండ్ ఇన్నింగ్స్ ఎలా జరుగుతుందో వేచి చూడాలి.